Thiophanate methyl 70% WP, దీనిని ROKO అంటారు. దీని గురించి చూస్తే ఇది ఒక ఫంగిసైడ్. ఇది త్వరగా నీటిలో కరిగి దీర్ఘకాలిక రక్షణను పంటకు అందిస్తుంది. పనిచేసే విధానం: ఇది క్యూరేటివ్ అండ్ ప్రివెంటివ్, అలాగే కాంటాక్ట్ అండ్ సిస్టమిక్ విధానంగా పనిచేస్తుంది. ROKO శిలీంధ్రాల సంపర్కం మరియు దైహిక చర్యపై వాటి యొక్క కణాలను చంపుతాయి. ROKO మొక్క యొక్క తెగుళ్ళను ఎదుర్కోవడమే కాకుండా మొక్కల యొక్క ఆరోగ్యాన్ని పెంచి ఫైటోటోనిక్ ప్రభావం మొత్తం పంట శక్తికి దోహదపడుతుంది. ఏ ఏ పంటలకు ఉపయోగించాలి? మిరపలో బూడిద తెగులు, ఆకుమచ్చ తెగులు మరియు కాయకుళ్ళు నియంత్రణకు పనిచేస్తుంది. దీనిని ఎకరానికి 100 నుంచి 200 గ్రాముల వరకు పిచికారీ చేసుకోవాలి. అలాగే వరిలో వచ్చు ఆకుమచ్చ మరియు కాండం కుళ్ళు తెగులు నివారణకు దీన్ని వాడుకోవచ్చు. దీనిని ఎకరానికి 100 నుంచి 200 గ్రాములు పిచికారీ చేసుకోవచ్చు. అలాగే టొమాటోలో వచ్చు వేరుకుళ్ళు, నారుకుళ్ళు, కాండం కుళ్ళు మరియు ఆకుమచ్చల నివారణకు దీనిని ఎకరానికి 100 నుంచి 200 గ్రాముల చొప్పున పిచికారీ చేసుకోవాలి. అలాగే బంగాళదుంపలో వచ్చే పొడి తెగులు, దుంప కుళ్ళు తెగులు, వేరు కుళ్ళు తెగులు, అలాగే ఆకుమచ్చ తెగులు నివారణకు ఎకరానికి 100 నుంచి 200 గ్రాముల చొప్పున పిచికారీ చేసుకోవచ్చు. రైతులు గమనించగలరు, దీని యొక్క డోసు పంట విస్తీర్ణం మరియు పంట యొక్క వయసు, దాని యొక్క రోగ తీవ్రతను బట్టి కూడా మారవచ్చు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే తోటి రైతులకు షేర్ చేయండి. మన ఛానల్లో వచ్చేటువంటి వ్యవసాయ సంబంధిత వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి.